ఆది మానవుల నివాసాలకు ఉన్న పునాదులు ఎట్లా ఉన్నాయో చూపిస్తాను. కొండ దిగిన మనిషి నివాసాలు ఏర్పరచుకున్నాడు. Thirty days challenge of my village discovery in Chitakodur. ఇది ట్వంటీ ఫిఫ్త్ డే. చూసారా, ఇక్కడ ఈ బండలు మనకు కనిపిస్తున్నాయి. మానవులు బండరాళ్ళ పై భాగంలో ఆవాసాలని నిర్మించుకున్నారా అంటే అది నిజమని తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ కింద బండరాళ్ళు కనిపిస్తున్నాయి, పైన పాటరీ కనిపిస్తుంది. ఇదంతా కూడా ఈ బండల పైన మనకి ఆ పాటరీ కనిపిస్తుంది, అంటే మృణ్మయ పాత్రలు కనిపిస్తున్నాయి. ఇటుకలతో ఉన్నటువంటి ఒక లేయర్ కూడా మనకు కనిపిస్తుంది. సుమారుగా ఒక నాలుగు మీటర్ల పొడవున ఇటుక లేయర్ కనిపిస్తుంది. ఇళ్ల పునాదులకి ఇటుకతో కూడిన ఒక బెందడు అడుగు భాగంలో మనకి గట్టిగా కనిపిస్తుంది. నవీన శిలాయుగ, బృహత్ శిలాయుగానికి సంబంధించిన పునాదులు అని చెప్పొచ్చు. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ discovery man Reddy Ratnakar Reddy. Thank you.